శ్రీ విష్ణు రూపాయి నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. దశ మహావిద్యల్లో ప్రత్యేకంగా శత్రు సంహారిని, శత్రు స్తంభిని, అదే రకంగా ఎలాంటి జయాపజయాల కార్యక్రమం కావచ్చు, ఎలాంటి రకమైన కాంపిటీషన్ కావచ్చు, అందులో ముఖ్యమైన ప్రధాన దేవత ఎవరైనా ఉన్నారంటే బగ్లాముఖి అమ్మవారు. బగ్లాముఖి అమ్మవారి సాధన కనుక ఎవరైతే చేస్తుంటారో, ఎవరైతే చేశారో, ఎవరైతే నిరంతరంగా చేస్తున్నారో వాళ్ళు జీవితం లోపల శత్రువుల నుంచి కాపాడగలుగుతారు. శత్రువుల నుంచి వాళ్ళు చాలా సేఫ్గా ఉంటారు. శత్రువులు ఎవరు? యాక్చువల్లీ మన శాస్త్రంలో ఎప్పుడు బయట శత్రువు గురించి ఎప్పుడు చెప్పలేదు. శాస్త్రంలో కేవలం శత్రువులు మన ఇంద్రియానికి సంబంధించే చెప్పడం జరిగింది. మనసు నియంత్రణగా పెట్టుకోగలుగుతాం. బగ్లాముఖి అమ్మవారి సాధన ఎవరైతే చేస్తారో వాళ్ళు ముందు మనసు నియంత్రణ పెట్టుకుంటారు, దాని తర్వాతనే మిగతాన్ని అవుతాయి. ఎంతవరకైతే మన మనసు పట్ల మన నియంత్రణ ఉండదో అంతవరకు మన శత్రువులు ఎవరు కాదు, మన శత్రు మనమే అవుతుంటాం. కాబట్టి సాధన చేసేటప్పుడు ఎవరి పేరు ఎప్పుడు తీసుకోకండి. శ్రీమాత్రే నమః.